B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా అభివృద్ధికి నా వంతు కృషి చేస్తా ఎంపీ వేమిరెడ్డి. జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షతన జడ్పీ సాధారణ సర్వసభ్య సమావేశం. సమావేశంలో పాల్గొన్న ఎంపీ కేంద్ర పరిధిలో తాను చేయగలిగిన పనులు చేస్తా. హాజరైన మంత్రులు నారాయణ, ఆనం, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. జిల్లా అభివృద్ధి తొలి ప్రాధాన్యతగా పనిచేస్తామని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరులోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించిన సాధారణ సర్వసభ్య సమావేశంలో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, నారాయణ గారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి ఆయన పాల్గొని మాట్లాడారు. ముందుగా ప్రాంగణానికి చేరుకున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి ఆనం అరుణమ్మ దంపతులు సాల్వతో సత్కరించారు. పుష్పగుచ్చం అందించి ఆహ్వానించారు. అనంతరం ప్రారంభమైన సమావేశంలో ఎంపీ గారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కొలువు తీరాక జరిగిన తొలి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికారులు హాజరైన ఈ సమావేశం జిల్లా అభివృద్ధి పథంలో పయనించేందుకు ఉపయోగపడుతుందని భావిస్తున్నట్లు చెప్పారు. అలాగే పార్లమెంట్ సభ్యుడిగా నెల్లూరు జిల్లా అభివృద్ధికి కట్టుబడి ఉన్నానన్నారు. ఎలాంటి సహకారం కావాలన్నా చేసేందుకు తాను ముందుంటానని పేర్కొన్నారు. జిల్లా స్థాయిలో పరిష్కరించుకోదగిన సమస్యలకు ఇక్కడే పరిష్కారం చూపుతామని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు.
ఈరోజు రావడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటే, ఏ సమస్య ఉన్నా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సెంటర్లో నేను చేయగలిగింది ఏదున్న అభివృద్ధి తరఫున నన్ను ఉపయోగించుకోండి అని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎంపీ అయ్యానని చెప్పి ఈరోజు ఎంపీతోటే ఏదో ఇంటికాడ కూర్చోవాలని ఎంపీ కాలేదు, సేవ చేయాలనే భావంతో ఈరోజు ప్రజల్లోకి వచ్చాను. మీ అందరికీ చెప్పేది ఒకటే, నన్ను ఉపయోగించుకోండి. సెంటర్ నుంచి మనకి ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో స్టేట్ నుంచి మనకు అవసరాలు ఏమున్నా మంత్రులు ఇద్దరికి నా కోరిక, తర్వాత ఎమ్మెల్యేలందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఏ సమస్య ఉన్నా జిల్లా పరిషత్ తరఫున కానీ సెంటర్లో నేను చేయగలిగింది తప్పకుండా నా దగ్గర నా దృష్టికి తీసుకురండి. నేను చేయగలిగింది ఖచ్చితంగా చేస్తాను. ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం.
Yeah.